నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం పాండురంగాపురం గ్రామంలో ఎన్నికలను స్థానికులు బహిష్కరిస్తున్నారు. పార్టీలకతీతంగా ఎన్నికలకు దూరం ఉంటున్నారు. ఎస్టీలు లేని గ్రామంలో ఎస్టీ రిజర్వేషన్లపై గ్రామంలో ప్రజలు నివ్వెరపోతున్నారు. గ్రామంలో ఎనిమిది వార్డులుండగా నాలుగు వార్డులు ఎస్టీ, నాలుగు వార్డులు జనరల్గా కేటాయించారు. సర్పంచ్ను ఎస్టీ మహిళగా నిర్ధారించడంతో ఎస్టీలు లేని మా గ్రామంలో ఎస్టీలకు ఎలా కేటాయిస్తారని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం పాండురంగపురం గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి గ్రామ యువత, మహిళలు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అందరం కలిసి ఏకపక్షంగా ఈ ఎలక్షన్స్కి ఏదైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయో వాటికి వెళ్ళకూడదని ఏకపక్షంగా నిర్ణయించుకున్నాము. ఎందుకు అనగా మా గ్రామంలో వెయ్యికి పైగా ఓటర్లు ఉన్నారు, కానీ ఒక్క ఎస్టీ ఓటర్ కూడా లేరు. అయినా కూడా మా గ్రామ పంచాయతీ యొక్క సర్పంచ్ అభ్యర్థిని మరియు ఎనిమిది పంచ వార్డులకు సంబంధించి నాలుగు వార్డులను ఎస్టీకి కేటాయించారు. సో మాకు తగిన న్యాయం జరగాలని కోరుకుంటూ మా గ్రామంలో మిగతా నాలుగు వార్డులకి కూడా మేము ఎలక్షన్స్కి వెళ్ళకూడదు అని ఏకపక్షంగా నిర్ణయించుకున్నాము. కాబట్టి మేము మా పంచాయతీలో ఉన్నటువంటి ఎలక్షన్స్కి వెళ్లకుండా మా గ్రామ అభివృద్ధిని సహకరించాలని కోరుకుంటున్నాము. కాబట్టి మా గ్రామాన్ని ఎలక్షన్స్కి వెళ్లకుండా మా ఎమ్మెల్యే కానీ లేదా మా జిల్లా మంత్రి కానీ లేదా మా జిల్లా సంబంధించినటువంటి ఎంపీ కానీ ఎవరైనా కూడా మా గ్రామాన్ని దత్తత తీసుకొని మా గ్రామాన్ని తదుపరి పరిపాలన సాగించవలసిందిగా కోరుచున్నాము.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.